సిరియాపై ఆర్థిక ఆంక్షలను సడలించిన అమెరికా. సిరియాపై అమెరికా ఆర్థిక ఆంక్షలను సడలించింది. మొత్తం 518 మంది సిరియా పౌరులు, సంస్థలపై నిషేధం ఎత్తివేసింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వులను జారీ చేశారు. 2011లో సిరియాలో అంతర్యుద్ధం ప్రారంభమైంది. ఆ సమయంలో బషీర్ అల్ అసద్ నేతృత్వంలోని ప్రభుత్వంపై అమెరికా ఆంక్షలను విధించింది. 6 నెలల క్రితం అసద్ ప్రభుత్వాన్ని దించి అహ్మద్ అల్ షరా నాయకత్వంలోని కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది సిరియాలో. అప్పటి నుంచి ఆర్థిక ఆంక్షలను ఎత్తివేస్తామని సంకేతాలు అగ్రరాజ్యం ఇస్తూనే ఉంది. ఇటీవల సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ట్రంప్ అమెరికా అధ్యక్షుడు సిరియా తాత్కాలిక అధ్యక్షుడైన షరాతో భేటీ అయ్యారు. అప్పుడే ఆర్థిక ఆంక్షలను ఎత్తివేస్తామని సౌదీలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. తాజాగా సిరియాపై ఆర్థిక ఆంక్షలను సడలించిన అమెరికా దాని ఉత్తర్వులపై కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేసినట్టు తెలుస్తుంది. దీంతో సిరియాకు ఆర్థిక స్వేచ్ఛ లభించి అభివృద్ధి పథంలో నడుస్తుందనేసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు.